హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మా గల్లీ వినాయకుడికి గరకమాల వేద్దామనేసి పక్కనే గార్డెన్ ఉంటే ఆ గార్డెన్లో గరక కట్ చేస్తున్నామండి.
నార్మల్గా తీయపోయిన వీడియో మరి ఇది వత్తలేదు. ఓకే ఓకే.
నేను, మా పిన్ని, పక్కింటి ఆంటీ గారు, ఇంకొక పెద్దమ్మ, మా అక్కయ్య, మేమందరం కలిసి ఫంక్షన్ హాల్ ఉంది అది గార్డెన్, అందులో గరక కట్ చేస్తున్నాము.
ఇప్పుడు ఇది రికార్డ్ అవుతుంది అన్నట్ట. ఆ, మరి నెంబర్ చూపిస్తలే.
కట్ చేసేటప్పుడు ఏమైనా పాములు ఏమైనా వస్తాయేమో అనేసి షో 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 అంటూ కొట్టుకుంటూ కట్ చేసాం ఫ్రెండ్స్.
ఆ, అయ్ చిట చిట.
మరి మా వినాయకుడికి మేము మాల ఎలా కట్టాము, ఏ విధంగా మాల వేసి అలంకరించాము అనేది ఈ వీడియో ఫుల్గా చూసి మాల ఏ విధంగా ఉంది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
గక్కడ ఇంకా బాగుందగో అటు సైడు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీసేస్తున్నా అసలేక.
అక్కడ బ్యాగులు నింపేస్తుంది మా పిన్ని, మేము కట్ చేసి ఇస్తా అంటే.
ఈమె కూడలు కాదట ఈమె.
అది రమంతి యూట్యూబ్లో పెడుతుందంట, మంచిది.
స్రవంతి పెడుతుందట్రా.
ఎవరు మీ గ్రూపా?
పోయినసారి మంచిగా వాళ్ళకు ఉండే అందరికి వచ్చింది.
మీ ఇద్దరికుందా?
ఈసారి లేదనే మేము వస్తా అంటే పోతా అంటే మమ్మల్ని చూసుకుంటా బాధపడతాను.
ఒకరినేనా? ఎవరి వాళ్ళకున్నదా? ఒకటేనా?
ఏ బాగా అనిపిస్తుంది ఎవలా
నాది కూడా ఉంది, నాది కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారా?
నీకుందా?
ఎవలా అయితేంది. ఇగో అందరం వస్తేనే మంచిగా అనిపిస్తుంది.
మహిళాసియా కుకింగ్స్.
ఓర్ని, మరి నాకు ఎప్పుడు చెప్పలేదురా వచ్చిందో
ఒకరు రాకుండా ఒకరు అయ్యో కలిసిమెలిసి ఉండాలి
మేము కలిసి వస్తాం కదా,
లేదా అని.
ఉమ్. ఇక అందరు కలిసి చూస్తే బాధ అనిపిస్తుంది
ఇక నన్ను పిలిచి వచ్చేది.
ఓ వదిన, ఇటు
ఆ పొల్లకు. నాకు కూడా మొన్న వాళ్ళ బిడ్డను అడిగితే మమ్మీ ఉన్నది ఇంట్లోనే అమ్మమ్మ అన్నది.
ఏమున్నదిరా, అందరు ఎందరు పెట్టట్లేదు గమ్మతి. ఇద్దరం కలిసి వస్తాం మేము.
మీరే వస్తారు పాపం. స్రవంతిగా మంచిగా కూరగాయలకు కూడా కనిపించలేదు స్రవంతి.
సంపూర్తి ఉంటే ఇక మాకే ఇటు పెడతాం.
ఈయన ఇక్కడ ఖాళీ ఉందని ఇక్కడే పెట్టేది ఎప్పుడైనా కానీ.
ఈ ఆమెకైతే అసలే నడవత్తలేదు, ఆమె వస్తనే లేదు ఇంట్లోకి వెళ్ళి.
అరే మంచిగా ఉన్నప్పుడు తీయరా వీడియో, మంచిగా ఉందా?
మంచిగా రెడీ ఇక రెడీ అవుతుంది అంటే ఇక ఏం చేస్తారు మరి?
మూతులు అటు ముక్కులు ఇటు పెట్టుకో.
ఇక పో- ఎప్పుడు కూరగాయలు పట్టుకొని
లేదు.
ఆహా, లేదు వదిన, మరి కొందరికి
ఈమె ఆరాటం బాగా ముక్కులు మూదే మంచిగా పెట్టు,
ఇక వాళ్ళకు కొంత మంచిగా ఉంటుంది.
ఇంట్రెస్టే ఉంటుంది, కొందరికి రెడీ అంటే ఇష్టం ఉంటుంది, కొందరికి మంచిగా ఉన్నప్పుడు మంచిగా రెడీ
మంచిగా పెట్టు, మంచిగానే రెడీ అయినా ఇంకేంది.
వదిన వదిన మంచిగా రెడీ వచ్చేది అంటాను.
కోడలు కదా, మంచిగా రెడీ అవుతుంది. వాళ్ళ అక్క ఉన్నది, ఆమె కూడా సింపుల్గానే ఉంది. ఈమె బాగా రెడీ అవుతుంది.
మంచిగా అనిపిస్తుంది ఆమె.
లిప్టిక్ లిప్టిక్ పెట్టుకుంటారా?
అమ్మ నిజంగానేరా మంచిగా అనిపిస్తుంది.
ఆ, అన్ని పెట్టుకుంటుంది.
వాళ్ళది షష్టి పూర్తియా ఏదో చేసుకున్నారు కదా.
మన
ఎంత
బాగా రెడీ అవుతుంది.
లేదురా ఇటోళ్ళే వాళ్ళు
ఏ రెస్ట్ కాదు ఏం
కాదు, ఇక్కడే
ఆమెకు అట్లా ఇష్టం ఇక అంతే.
కాదు.
ఇక కొందరు రెడీ అవుతారు, ఇక వాళ్ళు ఇష్టం, మనం ఎందుకంటే
ఓపిక ఇష్టం అని కాదు, అది తయారవడం కూడా ఒక పనే
ఓపిక మనకి. ఇగో ఇప్పుడు ఇది కట్టుడు ఇది ఇడుచుడు అంటే ఓపిక ఉండాలి కదా.
కాదు.
ఓసారి ఇట్నే రాబుద్ది అవుతుంది మరి చేతకాక మనకు ఏం చేస్తాం
అంతే, అది కూడా ఒక
అది ఎదురుగా కనబడుతుంది.
మరి.
పనే కదా అది.
పని ఇప్పుడు ఇటు వాళ్ళ కట్టాలంటే పని కదా.
ఓపికన్న వాళ్ళు కడతారు.
కొద్ది బట్టలు అవుతున్నాయి మళ్ళీ పొద్దున సాయంత్రం మొన్న వర్షానికి.
ఏ కొద్ది చీరలు అవుతలేవు ఆయన నా అయితే వర్షానికి మొన్న అన్ని విండుకున్న పైననే ఇక మా వేసుకున్నా.
పోయి పోయి గిన్నె
పండుగ పూట
ఓ పొద్దున సాయంత్రం అయినా సరే ఫుల్ చీరలు అయినాయి రా.
అయితే.
ఉందక్క మిషన్.
చీరలు ఎక్కడ ఇప్పుడు బాగా పడతాయి ఇక మనకు.